నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. మరుగు మందు మరుగు మందు ఎవరికి పెట్టాలంటే మన మాట వినని వాళ్ళు, మన మనసు అనేది ఎవరిని ఇష్టపడుతుందో వాళ్ళను పెట్టి మన వశపరుచుకోవచ్చు. ఈ మందు అనేది రెండు రకాలు. ఒకటేమో కడుపుకు పెట్టే మందు, రెండోది లిక్విడ్. ఇది మన లిక్విడ్ అనేది ఎలా పెట్టాలంటే చెప్పులకు కానీ, బట్టలకు కానీ, ఒంటికి కానీ, తలకు కానీ రోజు రాసుకునే కొబ్బరి నూనెలో అయినా పెట్టవచ్చు. ఇంకోటి రెండో రకము. ఈ రెండో రకం అనేది చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ మీరు పెట్టి వాళ్ళను తినిపిస్తే కేవలం వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో మారిపోయి మీ చెప్పు చేతిలో రావడం, చెప్పిన మాట చేయడం, మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందుని మీరు పొందుకోవచ్చు. మీరు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని చాలామంది మోసపోతున్నారు.